ధనవంతులు అయ్యే ముందు లక్ష్మీదేవి మనకు పంపించే పది సంకేతాలు. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, ధనవంతులు అయ్యే ముందు లక్ష్మీదేవి మీ ఇంటికి కొన్ని అదృష్ట సంకేతాలను పంపిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ప్రతి మనిషి కూడా ధనవంతుడుగా మారాలని కోరుకుంటారు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. మరి ధనవంతులుగా మారే ముందు ఏమైనా సూచనలు వస్తాయా అని కొందరు ఆలోచిస్తారు. ధనవంతులుగా మారే ముందు కొన్ని అదృష్ట సంకేతాలు లక్ష్మీదేవి పంపిస్తుంది అని శాస్త్రం మనకి చెబుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తలచుకుంటేనే ఎవరైనా ధనవంతులుగా మారుతారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు, అన్నీ లభిస్తాయని అంటారు. అలాగే పెద్దలు లక్ష్మీదేవి చంచల స్వభావి అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయై నమః అనే నామం కూడా ఉంది. దీనికి కారణం ఏమిటంటే, ఏ దేవునికి ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వం ఉపాసకుని వద్దకు చేరుతుంది. దాన్ని అనుసారంగా లక్షణాలు కనిపిస్తాయి. శ్రీ లక్ష్మీ ఉపాసన చేసినచో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గినచో అహం జాగ్రత్తం అయ్యి ఆ దేవతాతత్వము ఆ ఉపాసకుని వద్ద నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు సొంత తప్పులను ఒప్పుకోక మనుషులు లక్ష్మి చంచలమైనదని అంటారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, నిజంగా లక్ష్మీదేవి చంచలమై ఉన్నట్లయితే తను శ్రీ మహావిష్ణువు చరణాలు ఎప్పుడో వదిలేసి ఉండేది. కాబట్టి లక్ష్మీదేవి చంచలమైనది కాదు, మన భక్తి చంచలమైనది అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఎక్కడ అహం ఉంటుందో, ఎక్కడ శుభ్రత భక్తి ఉండదో అక్కడ అమ్మవారు నిలవదు. ప్రతి మనిషి కూడా తన జీవితం బాగుండాలని, ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి అప్పులు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ధనవంతులుగా మారాలని కోరుకుంటూ ఉంటారు. అలా ప్రతి మనిషి కోరుకున్నప్పటికీ అవి జరిగే సందర్భాలు కొన్ని ఉంటాయి. కొందరే ధనవంతులుగా మారుతారు. అలా ధనవంతులుగా మారే ముందు లక్ష్మీదేవి కొన్ని అదృష్ట సంకేతాలను పంపిస్తుంది.
మరి ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ video ద్వారా తెలుసుకుందాం. లక్ష్మీదేవి కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల అస్సలు ఉండదు. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఇంద్రుడికి తను ఎక్కడ పుట్టానో స్పష్టంగా చెప్పింది. ధర్మకర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తులు ప్రదేశాలలో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారం, అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తించేవారు, అలాంటి వారి చెంతన లక్ష్మీదేవి ఉండదు. అత్యాసపరులైన వారి దగ్గర కూడా లక్ష్మీదేవి ధనలక్ష్మి కొలువు ఉండదు. కర్మలన్నింటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలం అన్ని శాస్త్రాల్లో పేర్కొన్నారు. కనుక దురాశపరుల దగ్గర కూడా తను ఉండదని లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పింది. హింసను ప్రేరేపించేవారు ఉండే ప్రదేశాలు, హింసాత్మక ప్రదేశాలలో లక్ష్మీదేవి ఉండడానికి అంగీకరించదు. మానవులపై, మూగజీవాలపై హింసకు పాల్పడే వారికి లక్ష్మీదేవి దూరంగా ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలను కలుగజేస్తుంది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. మహిళలను అవమానించడం, వారిని కించపరచడం, అలాగే స్త్రీలపై దౌర్జన్యాలు పాల్పడిన వారికి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులు ఉండే కుటుంబంపై లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నేపథ్యాలతో సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించడం, వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో పంపని ఇల్లు పుణ్యక్షేత్రంతో సమానం. ఆ చోట లక్ష్మీదేవి నివాసం ఉండడమే కాదు, ఆ కుటుంబం సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం కోట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంటలపై లక్ష్మి వదిలి వెళ్ళిపోతుంది. ఒకసారి నారదుడు లక్ష్మీదేవిని, అమ్మ లక్ష్మీమాత, ధనవంతులుగా మారే ముందు ఏమైనా సూచనలు సంకేతాలు అందుతాయా అని అడిగారు. అప్పుడు లక్ష్మీదేవి నారదుడితో, మనుషులు ధనవంతులుగా మారే ముందు నేనే ప్రకృతి రూపంలో కొన్ని అదృష్ట సంకేతాలు పంపుతాను. ఆ సంకేతాలను గుర్తించి ఎవరైతే వారు శక్త్యానుసారం కష్టపడతారో వారిని ఖచ్చితంగా నేను దీవించి వారిని ధనవంతులు చేస్తానని లక్ష్మీదేవి కొన్ని అదృష్ట సంకేతాల గురించి నారదుడికి చెప్పింది. మరి ఆ సంకేతాల్లో మొదటిది, పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వస్తే మీరు త్వరలోనే ధనవంతులుగా మారుతారని భావించాలి. అలాంటి సంకేతం అందినప్పుడు ఆ మరుక్షణం నుంచి మీరు నిమిషం కూడా వదలకుండా ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని శ్రమించారంటే అప్పుడు త్వరలోనే లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా మార్చేస్తుంది. అలాగే మంగళవారం, శుక్రవారం రోజు కోతులు మీ ఇంటి దగ్గరికి వచ్చినా లేదా మీ ఇంటి ఆవరణలో ఉంటే త్వరలోనే మీరు ధనవంతులుగా మారుతారు. అలా మీ ఇంటికి వచ్చిన కోతులకి మీరు అరటిపండు లేదా వేరే ఒక పండుని ఇస్తే చాలు. తద్వారా లక్ష్మీదేవి మిమ్మల్ని త్వరగా ధనవంతులుగా మార్చేస్తుంది. అలాగే పూజ చేసినప్పుడు ప్రతిరోజు ఫోటోకి లేదా విగ్రహానికి సమర్పించిన పువ్వు లేదా ఫలం కింద పడుతూ ఉంటే లక్ష్మీదేవి త్వరలో మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుందని అర్థం. మరొక సంకేతం ఏంటంటే కాకులు కానీ ఇతర పక్షులు కానీ మీ ఇంటి ముందు ఆహారాన్ని జాడ విడిచాయి అంటే ఖచ్చితంగా త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇలా పక్షులు సంకేతాలు ఇచ్చినప్పుడు ఆ పక్షులకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం వేశారంటే మరింత త్వరగా మీరు ధనవంతులుగా మారే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో ప్రతిరోజు దీపం పెట్టినప్పుడు చిన్నగా టప్ టప్ అనే శబ్దం వస్తే త్వరలోనే మీరు ధనవంతులుగా మారిపోతారని శాస్త్రం చెబుతుంది. ఎప్పుడైనా మీరు గుడికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా తెల్లని ఆవు మరియు దూడ కనిపిస్తే అతి త్వరలోనే మీరు ధనవంతులుగా మారుతారు అనడానికి సంకేతం. అలా ఆవు దూడ కనిపిస్తే వాటికి నమస్కారం చేసుకొని ఏదైనా ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అతి త్వరలో ధనవంతులు చేస్తుంది. ఆడవాళ్ళు ఇంట్లో కుంకుమ పెట్టుకుంటున్నప్పుడు చేజారి కింద పడితే ఆ లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. ఇలా పదే పదే జరిగితే మాత్రం అశుభానికి సంకేతం. ఎప్పుడో ఒకసారి అనుకోకుండా బొట్టు పెట్టుకుంటున్నప్పుడు చేజారి కుంకుమ కింద పడిపోతే ఖచ్చితంగా త్వరలోనే ఆ ఇంట్లో వాళ్ళు ధనవంతులుగా మారుతున్నారని లక్ష్మీదేవి నారదుడితో చెప్పింది. తులసి మొక్క మన ఇంటి ముందు పచ్చగా గుబురుగా పెరిగితే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. పదే పదే నల్ల చీమలు ఇంట్లోకి వస్తున్నట్లయితే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుందని అర్థం. అలాగే ఎవరికైనా కలలో నవ్వుతున్న పూర్వీకులు కనిపిస్తే చాలా తొందరగా ధనవంతులు అవుతారు. పూర్వీకులు అంటే మన తండ్రి, తల్లి, అమ్మమ్మ, తాతయ్య, ఇలా ఎవరైనా సరే చనిపోయిన పెద్దలు మన కలలో మీకు నవ్వుతూ కనిపిస్తే మీరు త్వరలో ధనవంతులుగా మారిపోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇవే లక్ష్మీదేవి చెప్పిన పది అదృష్ట సంకేతాలు. ధనవంతులుగా మారే ముందు వీటిలో ఏదో ఒక సంకేతం వస్తుందని లక్ష్మీదేవి నారదుడికి చెబుతుంది.
కనుక మీకు కూడా ఏమైనా ఇలాంటి సంకేతాలు అందుతాయేమో అని వేచి చూడండి. లక్ష్మీ అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ పది సంకేతాలు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి video తో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.